నమస్కారం అండి, నా పేరు శివశంకర్. నేను నా వృత్తి వ్యాపార వృత్తి నాది realestate అండి. realestate వ్యాపారం చేస్తాను. అయితే ఇంకా నాకు సంబంధించి నాకు చంద్రశేఖర్ శాస్త్రి గారు ఇంతకుముందే నాకు మూడు సంవత్సరాల క్రితం పరిచయం ఉన్నారండి. నాకు ఒక చిన్న ఇక్కడ ఒక ట్రైజెమినల్ న్యూరాలజీ అని చెప్పి ఒక నర్వ్ ప్రాబ్లం ఉండే, దాని ద్వారా చాలా సఫర్ అవుతుండే. సో ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని చెప్పేసి నేను మా డాక్టర్స్ దగ్గర, డెంటల్ డాక్టర్స్ని, న్యూరో డాక్టర్స్ కలవడం జరిగింది. అట్లా కలిసినప్పుడు వాళ్ళు మామూలుగా మెడికేషన్ ఇచ్చారు, అది జస్ట్ టెంపరీ టెంపరీ రిలీఫ్ ఉండేది. శాస్త్రి గారిని కలిసినాక నాకు ఒక ఆ టైంలో నాకు ఒక ఉంగరం, ఈ వీళ్ళకి చూ మన రింగ్ ఫింగర్కి ఒక పగడం స్టోన్ అనేది నాకు సెలెక్ట్ నాకు aura scanner ద్వారా సెలెక్ట్ చేసి నాకు ఇవ్వడం జరిగింది అప్పుడు. దానివల్ల దాని ద్వారా ఏంటంటే నేను ఆ ట్రిజెమినల్ న్యూరాలజియా నర్వ్ ద్వారా వచ్చే ఏదైతే ట్రిగ్గర్స్, ఏదైతే పెయిన్ ఉండేదో ఆ పెయిన్ నేను నైంటీ నైన్ పర్సెంట్ నేను దాని నుంచి రిలీఫ్ పొందానండి. రిలీఫ్ పొంది నేను అంటే అడపదడప వచ్చేది, కానీ అప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత ట్రిగ్గర్స్ అయితే అంత పెయిన్ అయితే నేను చాలా రిలీఫ్ పొందాను దాని ద్వారా, శాస్త్రి గారు ఇచ్చిన ఆ యొక్క పగడం స్టోన్ ద్వారా. అయితే దా సో ఇంకా నేను శాస్త్రి గారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. మళ్ళీ ఈ మధ్య కాలంలో కొంచెం నేను చేస్తున్న realestate వ్యాపారంలో ఇంకా మీకు తెలియదు ఏమిటండి, ప్రభుత్వ సహకారం లేకనో లేకపోతే టైం కొంచెం సహకరించకనో పెట్టిన డబ్బులు కొంచెం బ్లాక్ కావడం, ప్రాపర్టీ బ్లాక్ కావడం అండ్ ఫైనాన్షియల్గా కొంచెంగా ఇబ్బంది పడడం, ఇవన్నీ ఫేస్ చేస్తున్నాం, వాస్తవానికి ఫేస్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించి కూడా మళ్ళీ ఒకసారి గురువు గారిని ఒకసారి సంప్రదించి ఏమన్నా దీనికి కూడా ఏమన్నా మన మళ్ళీ ఏదైనా రెమెడీ ఉంటుందా అని చెప్పేసి గురువు గారిని నేను సంప్రదించడం జరిగింది. శాస్త్రి గారు మళ్ళా మొన్న ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ నన్ను మీరు ఆఫీస్కి రండి అని చెప్పేసి నాకు సమయం ఇచ్చారు, అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ తీసుకొని వస్తే నాకు నేను అనుకున్న నా మనసులో ఏదైతే ఉందో దాన్ని ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా శాస్త్రి గారు aura scanner ద్వారా స్కాన్ చేసి నాకున్న ప్రాబ్లమ్స్ని ఆయన డిస్క్రైబ్ చేయడం చెప్పాడండి. నరదృష్టి దానికి సంబంధించి అయితే ఈ karungalimala అనేది మనకు ఒకటి శాస్త్రి గారు సూచించారు. దాంతో ప్రాబ్లం దాంతోపాటు నాకున్న మెయిన్ ప్రాబ్లమ్స్ aurapower అనేది నాది వన్ మీటర్ అయిపోయిందండి. చాలా అంటే కొంచెం ఇబ్బంది ఇబ్బందులు స్టార్ట్ ఇబ్బందులలో ఉన్నా అనేది అది కొంచెం starting indication. Financial problem, relationship problem, business problem, business growth, property block, work obstruction. నిజంగా ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా నేను నిజ జీవితంలో ఇప్పుడు కొంచెం ఫేస్ చేయడం కానీ ఇబ్బంది పడడం కానీ జరుగుతుంది. సో దానికి సంబంధించి మనకు శాస్త్రి గారు ఏం చేశారంటే, నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఏ ఏ విధంగా అయితే నాకు ఒక స్టోన్ సెలెక్ట్ చేసి ఇచ్చారో, ఇప్పుడు కూడా నాకు నాకు సంబంధించి ఈ financial problem, relationship problem, business problem, business growth, property block, work obstruction work obstruction and వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్కి ఇది ఈ యొక్క స్టోన్ని నాకు aura scanner ద్వారా, నా సెలైవా ద్వారా నాకు సెలెక్ట్ అయిన స్టోన్ని నా కోసం శాస్త్రి గారు, గురువు గారు నాకు ఇది సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. దీన్ని ఈ వేలికి ధరించడం అనేది జరుగుతుంది. సో ఈ ఈ ఉంగరం ధరించినప్పుడు అండి నిజంగా నేను కొంచెం మార్పు అయితే మార్పు మొదలైందండి, కొంచెం మార్పు ఉంది. అండ్ నేను మీకు చెప్పాను కదండి, మూడు సంవత్సరాల క్రితం ఏదైతే మా నా నర్వ్కి సంబంధించిన ప్రాబ్లమ్ని నేను ఎట్లయితే ఒక గుడ్ ఫీల్ని పొందానో, ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉంగరం ధరించ ధరించడం ద్వారా కూడా నేను ఆ విధమైన ఒక మంచి అనుభూతిని, ఒక కొంచెం రిలాక్సేషన్ని నేను ఇప్పుడు గురువు గారి ఆశీర్వాదం ద్వారా నేను పొందగలుగుతున్నాను. గురువు గారికి నిజంగా నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇక్కడ ఏంటంటే గురువు గారు టైం మనకు అపాయింట్మెంట్ ఇవ్వడమే ఒక అదృష్టంగా భావిస్తాను. నిజంగా ఆయన చాలా బిజీ ఉంటారు. గురువుగారు సింగపూర్ అండ్ మిగతా ప్రదేశాలను కూడా ఆయన ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉంటారు. ఏదన్నా సరే గురువు గారిని మనం అపాయింట్మెంట్ త్రూయే కలవడానికి ఛాన్స్ ఉంది. అట్లాంటిది నాకు కొంచెం గురువు గారు అపాయింట్మెంట్ ఇవ్వడం, దాని ద్వారా నేను మళ్ళీ ఈ యొక్క రింగును పొందడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. గురువు గారికి నేను ఎప్పుడు కూడా ఆయన ఆశీర్వాదానికి లో లోనై ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు గురుజీ, thank you.